సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలో యాదాద్రి భువనగిరి టీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి మల్లేష్ యాదవ్ గెలుపు కోసం టీఆర్ఎస్ ఉద్యమ నేతలు పల్లె గోవర్ధన్ రెడ్డి, రాసాల వెంకటేష్ సాగర్, గ్రామ శాఖ అధ్యక్షులు చిలివేరు లారీ భిక్షం ప్రచారం చేస్తుండగా TV999 journalist Kotha Balaraju Goud TRS జిల్లా ఉద్యమ నేతలతో చర్చించడం జరిగింది.
ఇప్పుడు చెప్పి
మన కారు గుర్తుకోటే కేసీఆర్ని గెలిపించుకోవాలి. కాంగ్రెస్ గవర్నమెంట్ 4 నెలలు అయింది, తెలంగాణ మళ్ళీ 4 ఏళ్ళు వెనుకకు పోయింది.
అందరికీ దూరం
మహిళలకు ఇస్తానని చెప్పిండు, ముసలోళ్ళకు ఒక నెల పింఛన్ కట్ చేసిండు. మహిళలకు 2500 ఇస్తాను, అవి లేవు, రైతు బంధు లేదు, కళ్యాణ లక్ష్మి లేదు.
కళ్యాణ లక్ష్మి చెక్ ఎమ్మడే తులం బంగారం ఇస్తున్నాడు, అది లేదు.
లక్ష.
2000 ఇచ్చే కేసీఆర్ అవే 2000 వస్తున్నాయి, 2500 ఇస్తున్నాడు, అది లేదు.
దగ్గర.
వడ్లకు 500 బోనస్ ఇస్తున్నాడు, ఉన్న ఒడ్లనే కొనలేకపోతున్నాడు, 500 బోనస్ సంగతి దేవుడెరుగు.
500 గ్యాస్ అన్నాడు, 900 తీసుకున్నాం.
కనీసము స్త్రీలకు ఇంత ముందుకు ఏడా చెయ్యి ఎవ్వరికైనా చెయ్యి ఎత్తితే బస్సు ఆపేటోళ్ళు. ఇప్పుడు ఆడోళ్ళని చూస్తే బస్సు ఆపుతలేరు. 5 బస్సులు పోయే కాడ 2 బస్సులు పోతున్నాయి అంతే. అంటే ఇట్టయితే కట్ చేద్దాం, అట్టయితే కట్ చేద్దాం, ఇటు కరెంటు చూసినా కదా ఎన్నిసార్లు పోతుందో. 10 ఏళ్ళు రాజ్యం వెళ్ళి కేసీఆర్ ఒక్కనాడు ఇంత ఒక్క సెకండ్ కరెంటు పోలే. ఇవాళ ఎన్ని రోజుకి ఎన్నిసార్లు పోతుందో కరెంటు మనకే తెలియదు. ఇష్టం వచ్చిన సార్లు కరెంటు పోతుంది. అన్ని మోసపూరితమైన మాటలే తప్ప ఏవి ఆయన చేయలేడు, ఆయనతో కాదు. ఆ కనీసం కేసీఆర్ ఇచ్చిన కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా ఇలా బౌన్స్ అవుతున్నాయి. తులం బంగారం సంగతి దేవుడు ఎరుగు. కానీ ఒకసారి ఆలోచించారు, 4 నెలలుగా అయిపోయింది పరిపాలన. ఆ పరిపాలన మీద దృష్టి లేదు, పరిపాలన మీద అనుభవం లేదు, ఏది లేదు ఆయనకి, ఆయన చేయలేడు కూడా. ఎప్పట్లాగానే కాంగ్రెస్ గవే మోసపూరితమైన మాటలు, గవే మోసపూరితమైన చేతులు తప్ప ఇంకోటి ఏం లేదు ఆడ.
నమస్కారం సార్, TV999 journalist కొత్త బాలరాజ్ గౌడ్.
నమస్తే బ్రదర్.
మీ పేరే పేరు సార్?
పల్లె గోవర్ధన్ రెడ్డి,
పల్లె గోవర్ధన్ రెడ్డి సార్. ఇప్పుడు ఎంపీ అభ్యర్థి మల్లేష్ గారు సార్, మల్లేష్ గారా?
శ్యామ మల్లేష్ గారు.
అయితే ఇప్పుడు మీ టీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్కు జంప్ అవుతారు కదా సార్ ఒక్కొక్కరు.
అవును,
అయితే ప్రేమచంద్ర రెడ్డి జంప్ అయ్యిండు, భానుమతి జెడ్పీటీసీ జంప్ అయింది, కత్తుల లక్ష్మయ్య జంప్ అయ్యిండు. మరి ఈ జంప్ అవుట్ కారణమే సార్?
వాళ్ళ వాళ్ళ లావాదేవీలు సొంత ప్రయోజనాల కోసం ఎప్పుడు అధికార పార్టీలో ఉండాలంటే తప్ప వాళ్ళు కార్యకర్తలు కాదు, వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో పనిచేసే కార్యకర్తలు కాదు. వాళ్ళు ఇవాళ ఈ పార్టీలో పోయారు, రేపొద్దున మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే మళ్ళీ ఆ పార్టీలో కూడా మళ్ళీ వస్తారు వాళ్ళు. అంటే వాళ్ళు ఎప్పుడు అధికారంలో ఉండాలి, ఆర్థికంగా లావాదేవీలు పొందాలి తప్ప వాళ్ళకు పార్టీ మీద ప్రేమ కాదు, కార్యకర్తల మీద అభిమానం కాదు, వాళ్ళకున్న లీడర్ల మీద అభిమానం కాదు.
హలో, నేను ఊర్లోనే ఉన్నా,
సార్ ఇప్పుడు ఒక్కరు పోయిందంటే, ఇప్పుడు ప్రేమచంద్ర రెడ్డి పోయిందంటే ఏదో కారణం ఉండి పోవచ్చు అని అనిపిస్తుంది.
వడ్రాయి ఉన్నా.
అయితే భానుమతి పోవడం కారణమే సార్? ఎలక్షన్లు రేపు అనగానే ఇట్లా నామినేషన్ వేసుకొని పోయినప్పుడు సడన్గా ఆమె పోవడం ఏంటి సార్? మరి
మీరు అడుగురు ఆర్థిక పరిస్థితులు, ఆర్థిక లావాదేవీలు.
అసలు మీకేమైనా తెలుసా వాళ్ళు పోవడం కారణం ముఖ్యంగా?
మేము వాళ్ళకి పోవడం కారణమైతే లేదు, మాకు తెలియదు. కానీ మేము అడిగినాం కూడా పోతేప్పుడు ఎందుకు పోతురు అమ్మా, ఏమైంది, ఎందుకు పోతురు ఇట్లా, మీరు ఎందుకు పార్టీ మారుతారు, మీకు ఏం అన్యాయం చేసింది టీఆర్ఎస్ పార్టీ బీఫామ్లు ఇచ్చినాం, జెడ్పీటీసీలకు గెలిపించినాం, ఎంపీపీలకు గెలిపించినాం, మీకు సింగిల్ ఉన్న చైర్మన్లకు గెలిపించినాం, అందరినీ చేసినాం. మేము కార్యకర్తలు మేము అట్లే ఉన్నాం, బలంగా ఉన్నాం. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, కేవలం వాళ్ళు మాత్రమే పోయే తప్ప వాళ్ళ ఎమ్మడి ఏ కార్యకర్త కూడా పోలే. ఇలా బ్రహ్మాండమైన ప్రచారం జరుగుతుంది సంస్థ నారాయణపురం టౌన్లో. మీరు చూడండి, 100 మంది కార్యకర్తలు కలిసి పనిచేస్తున్నారు. అయాల ఎంత ఉందో ఇవాళ అంతే ఉంది. కేవలం ఓ ఎంపీపీ పోయిండేమో, సింగిల్ ఉండే చైర్మన్ పోయిండు, జెడ్పీటీసీ వాళ్ళు ఒక్కరొక్కరు మాత్రమే పోయారు అంతే. వాళ్ళు ఏమో వందల మంది కార్యకర్తలు పోలేదు, వేల మంది కార్యకర్తలు ఎవ్వరు కూడా పోలే.
అయితే ఇప్పుడు లీడర్ అంటూ ఉంటే ప్రేమచంద్ర రెడ్డి అంటే కొత్త వ్యక్తి, సడన్గా రాజకీయంలోకి వచ్చిండు, సడన్గా ఎంపీ పోయాడు. ఉమా ఇప్పుడు ఆమె ఈ జెడ్పీటీసీ ఉంది కదా భానుమతి గారు, ఆమె కూడా రాజకీయ చైతన్యం లేదు, ఆమె తిరిగినట్లు ఆమె కూడా జెడ్పీటీసీ అయింది ఏకదంలో. కత్తుల లక్ష్మి అంటే కొత్తగా కన్య ప్రభాకర్ యూత్ అధ్యక్షుడు ఉన్నప్పుడు మా ఎమ్మడే తిరిగిండు. అప్పుడు నేను ప్రభా రిపోర్టర్ చేస్తున్నా. గొల్లూరు గణేష్, కేసీఆర్ దశరథ వాళ్ళు ఉన్నప్పుడు నువ్వే చేయరని ఆయన అధ్యక్షుడు అంటే చేసేది. చేసినాక మళ్ళీ సిపిఎంలో పోయిండు, సిపిఎంలో పోయి మళ్ళీ టీఆర్ఎస్లోకి వచ్చిండు, టీఆర్ఎస్లోకి వచ్చి మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్లో జంప్ అయ్యాడు. అసలు ఇన్ని జంప్ కావడం కారణమే సార్ ఆ కత్తుల లక్ష్మి?
డబ్బులు, అవకాశం. కత్తుల లక్ష్మయ్య గారుకి ఒక లింగంవారి గూడెం చిన్న గ్రామం అది. ఆ గ్రామానికి ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు, ప్రస్తుతం ఇన్ఛార్జి గారు ఎన్ని అవకాశాలు ఇచ్చినా మీకు తెలుసు. 10-12 ఏళ్ళ సంవత్సరాల నుంచి మండల పార్టీ అధ్యక్షుడు పెట్టిండు. నారాయణపురం టౌన్ మండలం అయి ఉండి కూడా మనం ఇక్కడి నుంచి మేము ఎన్నడూ కూడా కోరలేదు సార్ మాట కాదని చెప్పేసి. ఇక వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళకే వదిలేస్తున్నాం తప్ప మేము దాని గురించి మేము మాట్లాడేది కూడా లేదు. ఇక
మంచి సార్, మీ పేరు ఏం పేరు సార్?
నా పేరు భిక్షపతి, గ్రామ శాఖ.
భిక్షపతి సార్. ఇస్తుంటారండి గ్రామశాఖనా సార్?
మా ఎంపీ అభ్యర్థి గురించి
గ్రామ శాఖ
ఏ చిలువేరు భిక్షపతి.
అడుగు.
సిల్వేరు భిక్షపతి.
అయితే మీరు గ్రామశాఖ అధ్యక్షులు ఇద్దరు ఉండే సార్ మీ దాంట్లో?
అదే అధికారికంగా మేము ఇద్దరని ఏం లేదు.
నువ్వు అసలు నువ్వా తెలంగాణ భిక్షమా?
నేనే
నువ్వేనా? మరి ఆయన గ్రామశాఖ అధ్యక్షుడు అని చెప్తాడు ఇద్దరు సార్.
అధికారం ఉన్నప్పుడు అధికారికంగా ప్రకటించిన కూడా మా పేరే, మేమే అధ్యక్షులము.
నేను కూడా చూస్తున్నా సార్, మీరు ఫస్ట్ నుంచి ఉద్యమ అది బకెట్ గుర్తు మీద పోటీ చేసేది మీ కేటీఎఫ్
2001లో బకెట్ గుర్తు బీఫామ్ ఇవ్వలేదు అప్పుడు మాకు టీఆర్ఎస్ నుంచి ఇండిపెండెంట్ కేసీఆర్ ఇస్తే మేము ఇప్పుడు మేము ఇండిపెండెంట్గా చేసినాము.
కేసీఆర్ దశరథకి ఇస్తే
మేము కూడా మంచి మెజార్టీ తోటి ఉన్నాం. అప్పుడు బీఫామ్ తీసుకున్నా కానీ అతనికి మెజార్టీ రాలేదు.
అయితే సార్ ఇప్పుడు ఏం చేయాలి, కర్ణి ప్రభాకరే కానీ కూసుకుంట్లయినా కానీ సేమ్ ఉండాలి సార్.
అవును,
ఇద్దరు ఒకటే అనుకోవాలి. కేసీఆర్ అండదండలతో మీరు ముందుకు పోవాలి, తప్పు లేదు.
ముందు పోవాలి. అవును,
అయితే ఇప్పుడు ఏంటంటే మీరు ఒకటే గ్రామశాఖ అధ్యక్షుడు అయ్యేటట్టు చూసుకోండి సార్, అడ్జస్ట్ చేయాలి.
అదే చేస్తున్నాం, అడ్జస్ట్ చేస్తున్నాం.
మీరు ఇద్దరు మాట్లాడుకోండి, ఎవరో ఒకరు ప్రకటించుకోరు కానీ ఇద్దరు ఉండదు సార్.
మాట్లాడి మీ అదే అంటున్నాం, ఇద్దరేం
అది పద్ధతిగా
పార్టీ అభ్యర్థులు గెలుపోవడం
లేదు, మేము ఒక్కరే ఉంటున్నాము. అదే ప్రకటన,
అందరూ అనుకునేది ఏంటంటే ఇద్దరు అని అంటారు సార్.
పార్టీ అభ్యర్థులు గదెందుకే మాకు.
అదే కలిసి పని చేస్తున్నాము, ఇద్దరనేం లేదు.
అరే ఆ ఊరు జనం మొత్తం పరిచయం అవుతారు, ఏంది ఆయన అధ్యక్షుడు అంటాడు ఈయన అధ్యక్షుడు అంటాడు ఏంటంటే పరిచయం ఉంది.